రాష్ట్ర మంత్రిగా జనసేన అధ్యక్షులు పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం బుధవారం చేశారు. ఈ సందర్భంగా ఆకివీడు నగర పంచాయతీలో ప్రమాణ స్వీకార మహోత్సవానికి సంబంధించి ప్రత్యేకంగా స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుండగా కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు సంబరాలు జరుపుకున్నారు.
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బాంబులు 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 బాంబులు.
నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.